అవును శిరీష, మీ దగ్గర ఎన్నో ఇంపోర్టెడ్ కార్లు ఉండగా ఈ కార్ ఎందుకు తీసావు?
ఈ కార్ అంటే నాకు చాలా ఇష్టం. మా డాడీని ఇవ్వమని అడిగాను, ఇవ్వనన్నారు. నాకు మా డాడీ మీద ఉన్న ప్రేమ వల్ల కార్ని ఎక్కువగా అడగలేకపోయాను. ఆయన్ని బాధ పెట్టడం ఇష్టం లేక. నేను దీని నుంచి దూరం అవుతున్నానని నా బాధ గురించి చెప్పాలనుకున్నా. కార్ కదా, అర్థం చేసుకోలేదు. కానీ ఎప్పటికైనా ఈ కార్ నా దగ్గరికి వస్తుందని, దానికి మనసు ఉందని అర్థం చేసుకుంటుంది అని అనుకుంటున్నాను.
It's okay, బాధపడకు శిరీష.